వీణవంక మండల కేంద్రంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో వీణవంక జట్టు విజేతగా నిలిచింది. విజేతకు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు బహుమతిగా ప్రకటించాడు. ఈ బహుమతిని వీణవంక ఎంపీపీ రేణుకా తిరుపతి రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో single window director Comedy Srinivas Reddy, Veenavanka ఉప సర్పంచ్ భానుచందర్, వీణవంక బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు తాళ్లపల్లి మహేష్ ఇతరులు పాల్గొన్నారు.